ఆరోగ్యం పరంగా ఈ వారంలో మీకు చిన్న సమస్యలు ఉండవచ్చు, కానీ ఈ సమయంలో పెద్ద అనారోగ్యం కనిపించదు, కాబట్టి మీరు చాలా సంతోషంగా ఉంటారు. అయినప్పటికీ మీరు మీ ఆరోగ్యం పట్ల ఎలాంటి అజాగ్రత్త తీసుకోకూడదు మరియు ఎప్పటికప్పుడు యోగా, ధ్యానం మరియు వ్యాయామం చేయండి. తద్వారా మీరు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఈ వారం అధిక వ్యయం మరియు గమ్మత్తైన ఆర్థిక పథకాలను నివారించమని మీకు సూచించబడింది. లేకపోతే మీరు గొప్ప ఆర్థిక నష్టాన్ని చవిచూడవచ్చు. దీనికోసం మీరు ఆర్థిక సమస్యలకు సంబంధించి ఇంటి పెద్దల నుండి లేదా మీ తండ్రి లేదా తండ్రి వంటి వారి నుండి కూడా సలహా తీసుకోవచ్చు. ఈ వారం ఇంట్లో చాలా సమస్యలను పరిష్కరించడంలో మీకు చాలా ఇబ్బంది ఉంటుంది. అటువంటి పరిస్థితిలో చాలా మంది మిమ్మల్ని క్రిందికి లాగడానికి ప్రయత్నిస్తున్నారని మీరు భావిస్తారు. ఇది మీ మనస్సును నిరుత్సాహపరుస్తుంది. కెరీర్ జాతకం ప్రకారం మీరు ప్రొఫెషనల్ ఫీల్డ్తో సంబంధం కలిగి ఉంటే మరియు మంచి ఉద్యోగంలో పనిచేస్తుంటే ఈ వారం మీకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ సమయంలో మీ ప్రాంతంలో ముందుకు సాగడానికి మీకు చాలా అవకాశాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్న విద్యార్థులు ఈ వారం ఓపిక పట్టండి మరియు వారి కృషిని కొనసాగించాలి. యోగా చేయడం వల్ల ఇది చేయడం ద్వారా మాత్రమే మీరు వారం చివరిలో విజయం సాధించగలుగుతారు. గ్రహాల కదలిక సూచిస్తుంది ఈ వారం మీ వివాహ జీవితానికి చాలా ఆహ్లాదకరమైన జీవితం కానుంది. ఈ సమయంలో మీకు మరియు మీ భాగస్వామికి మధ్య సమన్వయం చాలా బాగుంటుంది. మీ భాగస్వామి మాటలు కూడా చెప్పకుండా మీకు తెలుస్తుంది. చంద్రరాశికి సంబంధించి కేతువు 8వ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీరు అధిక ఖర్చులు మరియు ఏదైనా గమ్మత్తైన ఆర్థిక పథకాలకు దూరంగా ఉండాలని మీకు సూచించబడింది.